ఎంతో బతిమాలాడు, కానీ నేనే వినలేదు. తనని అర్థం చేసుకోలేకపోయాను.
ఇప్పుడు ఏమైంది మీనాక్షి? ఉం? తప్పు తెలుసుకున్నావు కదా, తన దగ్గరికి వెళ్ళు.
ఇప్పుడు వెళ్తే నన్ను యాక్సెప్ట్ చేస్తాడా?
చేస్తా అండి, ఖచ్చితంగా చేసేవాడిని. తన కోసమే కదా ఇన్ని ఇబ్బందులు పడింది.
మీరు యాక్సెప్ట్ చేస్తారని దానికి కూడా తెలుసండి. అందుకే ఆ నెక్స్ట్ డేనే మీ దగ్గరికి బయలుదేరింది.
నిజంగా నా ఇంటికి వచ్చిందా? నాతో బ్రతకాలని చెప్పి నా ఇంటికి వచ్చి నా ఇంట్లోనే చనిపోయిందా?